హాయ్ అండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే కూడా మీకు అంతే టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, అలాగే కొద్దిగా నెయ్యి వేస్తే మీకు చాలా టేస్ట్ బాగుంటుంది. 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి 3 పచ్చిమిరపకాయలు వేసేయాలి కట్ చేసి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు రుచికి సరిపోను ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఉల్లిపాయలు మాడకుండా స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మీకు ఏం కూర వండడానికి లేనప్పుడు ఇలా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, టైం లేనప్పుడు అన్నమాట వండడానికి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసేయాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకంతా వేయించుకోవాలి బాగా నూనెలో. అడుగంటకుండా మనము తిప్పుతూ ఉంటే మీకు సన్నగా వేగుతూ స్టవ్ మీద మంచి వాసన వస్తూ ఉంటుంది. మనము ఒక టమాటాని సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. కొంచెం స్టవ్ పెంచి టమాటా కొంచెం మెత్తగా అయ్యేదాకా వేయించాలి. ఇప్పుడు రుచికి సరిపాను కారం వేసుకోవాలి. మీరు ఎక్కువ తింటే ఒక స్పూన్ వేసుకోండి, లేదంటే హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది మీకు. అలాగే కొంచెం ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, మంచి వాసన వస్తుంది. వేసి ఈ మసాలా అంతా వేయించాలి. టమాటా అన్నీ కొంచెం మెత్తబడి ఇలా మొత్తం వేగిన తర్వాత ఒక పక్కకి తీసుకోవాలి మసాలా అంతా. కొద్దిగా ఒక 4 మిరియాలు పొడి చేసుకొని అది కూడా వేసుకుంటే మీకు బాగుంటుంది. ఇప్పుడు నూనె కొంచెం ఆయిల్ అటు పక్కకి వస్తుంది. అప్పుడు ఎగ్స్ మనము ఒక మూడు కానీ 4 కానీ కొట్టి పోసేయాలి. వేసి వెంటనే కదిలించకుండా మూత పెట్టి ఒక్క నిమిషం ఉన్న తర్వాత మనం తీస్తే కొద్దిగా ఆ ఎగ్స్ గట్టి పడతాయి అన్నమాట. అప్పుడు మనము మళ్ళీ అడుగంటకుండా వెంటనే పీసెస్ చేసేసుకొని మనం ఆ మసాలాలు అంతా పట్టేలాగా, మనము ఎగ్ కూడా పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం, మసాలా అంతా ఎగ్ కూడా పట్టాలి కదా ఆ ఎగ్ పీసెస్కి కూడా, అప్పుడే మీకు టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము అన్నం వండి పక్కన పెట్టుకుంటాం కదా, విడివిడిగా కొంచెం వండి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆ రైస్ అంతా వేసేసి బాగా మసాలా అంతా పట్టేదాకా కలుపుకోవాలి అన్నానికి. మనం అన్నం చితికిపోకుండా జాగ్రత్తగా కలుపుకుంటే మీకు బాగుంటుంది చూడడానికి, తినడానికి టేస్ట్గా. అంతేనండి, స్టవ్ కట్టేసి ఇంకా రెడీ అయిపోయింది. Thank you.